गंगाजलोमग्रष्यतुजह जोमदश्वे नमः नमस्ते सुदम्ने बाहुभ्याम انتهले बाहुभ्याम् ते नमः चालले यता शिष्यवान मृतपिस्कलि यता शिष्यवान तमाश्वम भववते तनुह शिव सर्व्याय ताय तायन रुद्रमणाया किदुरुभूतय राधे रुद्रमणाशिवा तनोरघोर पापगाशिने दयानिस्तनवाशन्ता मजगिरी शांता भेद शाकेशे हेरम ओम सत्योजात तो वो कछुक नहीं रुपए सत्योजात प्रवृत्तियाँ में नहीं रुपए सुरक्षा नहीं रुपए नहीं चौंक इकोन दे आ डबल किन्हें बता रहे हैं पहले बता दे सत्योजात कानून चेस्ट है ना इस कुंटा नहीं ना मल्लिमीतन मार्ट लड़ेटा सस పట్టుకోండి అక్కడికి నంది కట్ట ఉండద్దు హేవ్ హర హరహాదేవు

నందిష్ణుగ్ధా ప్రాప్తస్తు మనోభాన్ చావృధస్తు అన్నన ధంపత ప్రాప్తస్తు సుమంగలి భవ వ్యాపర కృధా ప్రాప్తస్తు శాంతస్తు క్ష్టస్త విక్రమస్తు ఆశ్వమస్తు సగల దోష పరిహార ప్రాప్తస్తు శివం శివోహం అరహర మహాదేవ్ శమోషంగలి ఉష్మాన్ భవ పుణ్య దశ ప్రాప్తస్తు సుఖీ భవ వచ్చేసిస్తారు రఘుస్వామి మనకి ఇక్కడ ఈ స్వామి గురించి స్థల పురాణం ఏంటి క్లుప్తంగా చెప్తారా సాక్షల ఇది పాప్నాశి క్షేత్రం అండి మనకి అల్లంపూర్ కేవలం ఒక కిలోమీటర్ వ్యవధిలో ఉంటుంది ఈ క్షేత్రం ఇక్కడ విశేషం ఏమంటే ఇరవై మూడుగుల సమూహం ఇది క్షేత్రం ఈ క్షేత్రంలో మనకి బ్రహ్మ విష్ణు మహేశ్వరు ఇలా ముగ్గురు త్రిమూర్తి దర్శనం కలుగుతాయి వాళ్ళతో పాటు సప్తమార్తకులు అష్టదిక్పాలకులు మహిషాస్త మఠి ఇలా చాలామంది దర్శనం కలుగుతాయి మరి ఈ క్షేత్రం పేరే దక్షిణ కాశీ పాపనాశ అండి జగద్గురు ఆదిశంకరాచార్య శంకరాచార్య మహాశవ్యక్షేత్రం జగద్గురు ఆదిశంకరాచార్య అల్లం అల్లంపూర్ క్షేత్ర దర్శనప్పుడు కాశీకి పాపనాశికి అల్లంపూర్లోని దేవాలయాలకి ఒకే పోలికని గనక ఈ క్షేత్ర దర్శించుకున్న కాశీ క్షేత్ర దర్శించుకున్న ఒకేలాంటి ఫలితం లభిస్తుంది ఒకే పోలికొని చెప్పడం జరిగింది జగద్గురు మా పోలికలు జగద్గురు చెప్పిన ప్రవచనం ఏమంటే బ్రహ్మేశ్వరం సిం సా కాశీ హేమలాపురి సా గంగా తుంగభద్రేయం సత్తమే తన్నమే నమ సత్యమే తన్నమే నవహ ఇది నిజంగా నిజమంట జగద్గురు ఏమని అల్లంపు అంటే కాశీ గులకు పోలిక ఉంటున్నటువంటి జగద్గురు ఏమ పోలికలు బ్రహ్మేశ్వరు ఉంటే కాశీలో విశ్వేశ్వరి బ్రహ్మేశ్వరి విశ్వేశ్వరి సాకాశీ హేమలాపురి అక్కడ ఆ క్షేత్రం కాశీ అని పేరుతో పిల్లబడితే క్షేత్రం హేమలాపురి అని కాశీయే హేమలాపురం సా గంగా తుంగభద్రేయం కాశులో ఉత్తరవాహిని గంగానది గంగా నది ఉత్తరాన్ని భరిస్తే అల్లంపూర్లో ఉత్తరవాహిని వాహిని తుంగభద్రా నది ఉత్తరాన్ని భరిస్తుంది కాశులో కోటి శివలింగాలు ఉంటే అల్లంపూర్లో కోటి ఒక శివలింగం కాశులో విశాలాక్షమ్మారు శక్తిపీఠం ఉంటే జోగులాంబాదేవి కాశ బ్రహ్మాలయం ఉంటే ఇక్కడ బ్రహ్మాలయం కాశులో గంగా యమున సంగమం ఉంటే ఇక కృష్ణ తుంగభద్ర కాశులో పాప వినాశనం క్షేత్రం ఉంటే ఇక్కడ ఈ క్షేత్రం పేరే పాప వినాశం కాలో మొదటి దర్శనం ఏదైతే కలుగుతాయో క్షేత్రం మధర దర్శనం వాళ్ళవేయలు ఇక్కడ మరగత మహాశివలింగం తల్లి మరగత మనగా ఆకుపచ్చ ఆకుపచ్చ అంటే మన మరకత అంటే చాలా వాల్యూ ఉంటుంది అది కాదు మరగత మనగా ఆకుపచ్చ మన భారతదేశంలో మరగత మహాశివలింగాలు చాలా దుర్లభం అలానే గర్భగుడిలో పద్నాలుగు వందల సంవత్సరాల మరగత మహాశివలింగం మీకు ఇక దర్శనమిస్తుంది చాగండి కోటేశ్వరరావు గారు ఉదయం పుడ ప్రవచ చెప్తుంటారు ఏ శివలింగానికి అయితే ఇలాంటి గీతలు ఉంటావో అదే బ్రహ్మసూత్రం అంటారు కొన్ని సోమసూత్రాలు బ్రహ్మసూత్రాలు దర్శనమిస్తుంది మామూలు శివలింగానికి బ్రహ్మసూత్రం తోడైతే వెయ్యి శివలింగాలతో సమానం అదే ఈ మనగత శివలింగానికి బ్రహ్మసూత్రం తోడైతే కోటి శివలింగాలతో సమానం అంటే ఏ పూజ చేసినా కోటి ఫలితాలు ఇస్తుంది తల్లి అంటే ఆ ఒకసారి అభిషేకం చేసినా కోటి అభిషేకాలు ఫలితం లేదా ఒకసారి అర్చన చేసినా కోటి అర్చన ఫలితం లేదా ఒకసారి శివ పంచాక్ష అంతం ఓం నమ శివాయ అని ఒకసారి జపించిన కోటిసార్లు జపించిన ఫలితం లభిస్తుంది పాప వినాశనం అంటే అర్థం పాపాలు వినాశమయ్యే అయ్యే క్షేత్రం అని అర్థం మీరు ఎన్నిసార్లు అలంపురికి వచ్చినా ఈ స్వామి దర్శనం పాప దర్శనం కలగదు ఇవాళ అధిగమించి ఈ క్షేత్రం దర్శించుకోవడం వల్ల మనోవాంఛా ద్రస్తు అనుకునే కోరికలు నెరవేరే ప్రత్యక్ష పాపనాశ వేలాది మంది ఉదాహరణ ఉంటాయి ప్రతి అమాసకి విశేషమైన అభిషేకాలు ఈ క్షేత్రం జరుగుతుంటాయి మనకి ఎన్నో భక్తిపూర్వకమైన సాంగ్స్ సాంగ్స్ మంగలిగారు నీళ్ళు నీళ్ళు కంటూ అని ఒక డాన్స్ ప్రోగ్రామ్ చేసింది ఇక్కడనే మధుప్రియ గారు నందివాహన నాగభూషణ సాంగ్స్ కూడా ఇక్కడ ఎన్నో భక్తి ఆలయం సినిమాలో ఈ క్షేత్రం మీకు దర్శనమిస్తుంది ఇక లొకేషన్ చాలా అందంగా ఉంటుంది పాపనాశలో మరిచటి కూడలిగా కోతులు గుడికి రావండి అల్లంపూర్లో వందల కోతుంటారు మేడం ఏ ఉన్నా ఈ క్షేత్రే కోతురు ప్రవేశించవు పొరపాట ప్రవేశించిన రాత్రి నిద్రపో ద్వారంలో సాక్షి గణపతి సాక్షి వాణ గురించి వచ్చి భక్తులు ఎల్లం దర్శనట్టుగా సాక్ష్యమే సాక్షి గణపతి ఇటు విద్యా గణపతి తల్లి తెలుగు జ్ఞానాన్ని ప్రసాదించేవాడే విఘ్నేశ్వరుడు పక్కన సప్తం మాత్రికలండి కదండి బ్రాహ్మీ మహేశ్వరి కౌమారి వైష్ణవి వారాహి చేంద్రాని చాముండా అమ్మారు దర్శించుకోవడం వల్ల స్త్రీలు దీర్ఘ సుమంగలిగాను పురుషుడు దర్శించుకోవడం వల్ల విద్యాలు చేకూరుస్తాయి ఇక మండప అష్ట దిక్పాలకు మీకు దర్శనమిస్తుంటుంది చూడండి మొట్టమొదటిసారి రావణ బ్రహ్మకి శాపాలు పెట్టింది వీరే దిక్కు ఒక దేవుడు పరిపాలన చేస్తుంటాడు ఇంద్ర అగ్ని యమ నిరుతి వరణ వాయువు కుబేర ఈశ్వర అన్ని దిక్కును పరిపాలించేవాడు ఇంద్రుడు అండి చూడ అక్కడ స్తంభానికి రాజు శాసనాల కింద ఆ స్తంభానికి త్రి శతాబ్దంలో బాదామి చాళుక్యలో రెండవ పులకేష్ అనే రాజు ఈ గు నిర్మించట్టుగా శాసనం రాయడం జరిగింది అంటే ఇప్పుడు ఇరవై ఒకటి శతాబ్దం కాబట్టి దాదాపుగా పద్నాలుగు వందల సంవత్సరాల అతి పురాత దేవస్థానం అంటే మేడం అలా కనపడే అగుపించే గంట మేడం దాదాపుగా దాని వయసు పద్నాలుగు వందల సంవత్సరాల గంట వయసు రాజులు రాణులు మందులు సేనాధిపతులు కొట్టిన గంట అది అప్పుడు ఈ క్షేత్రం బ్రహ్మపురి అనే పేరుతో పిల్లబడిగా మనకి శాస్త్ర శాస్త్రెస్ ఇక్కడ చూడ చుట్టుముట్టు ఉంటాయి పూర్వం తపచ్చేసే ఋషులే మూలికలు ప్రదేశం ఆయుర్వేదిక్ ఇక్కడ చూడండి అమ్మవారి పేరు మహిషాసుర మర్థిని లక్ష్మి పార్వతి సరస్వతి ముగ్గురు కలిసి ఒకే అమ్మవారిగా ఆద్భవించి మహిషాసన రాక్షని చంపడం వల్ల మహిషాసుర మర్దిని పేరు అష్టభుజి అష్టభుజి అమ్మవారికి శ్రీశైలం బ్రహ్మరామదేవికి అమ్మవారికి రూపురేఖలు ఒకే విధంగా ఒకే పోలికలతో ఉంటాయి కేదారే జలపాన హిమాలయంలోని కేదార్లో నీరు త్రాగడం ఒక దుర్లభం ఎప్పుడు హిమాలయ దగ్గర నుండి కేదార్నాథ్ నదికి వెళ్ళాలి ఆ నదిలో నీళ్ళప్పుడు త్రాగాలి దుర్లభం అయ్యే పని కాదు ఆర్యం మరణం వారణాసి పట్లనే మనిషి వెళ్ళి క్షేత్రంలో మరణించడం ఒక దుర్లభం వెళ్ళిన ప్రతి వ్యక్తి మరణించండి దేవభక్తి పడే పుణ్యాత్ముడు కాశీ క్షేత్రం మరణిస్తూ ఉంటారు దివాకరే గస్త దివాకరే కురుమహాక్షేత్రే దాన సూర్యగ్రహం పట్టే సమయంలో కురుక్షేత్రం దానం ఇవ్వడం ఒక దుర్లభం ఎప్పుడు సూర్యగ్రహం పట్టాలి ఎప్పుడు పండితు లభించాలి ఎప్పుడు ఆ సూర్యగ్రహం పట్టే సమయంలో పండు తీసుకొని కురుక్షేత్రం దానం ఇవ్వాలి దుర్లభం అయ్యే పని కాదు శ్రీశైల శిఖరావలోకన మిదం సంసారణ దుర్లభం శ్రీశైల శిఖరాన్ని దర్శించుకోవడం సంసర్మ దుర్లభం లోకేశ్వరి నవలింగ దివ్య భవానే వాసో మహాదుర్లభ వాసోనగ ఇక్కడ నిద్ర అని అర్థం మేడం నిద్ర వాసోనగ నిద్ర నవబ్రహ్మాలయాన్ని అల్లంబు ఒక రాత్రి నిద్రించడం వల్ల చాలా చాలా సత్ఫలితాలు మీకు లభిస్తాయి పురాణాలు ఘోషిస్తున్నాయి ఇది క్షేత్రాలకు విష్ణత శివానుగ్రహ పాత్రస్తు శుభం శివోహం అరహర మహాదేవ్ అయితే మీరు ఈ రోజు మిమ్మల్ని ఇంటర్వ్యూ తీసుకోవడానికి కూడా టెంపుల్కి వెళ్ళిన ఆ పురోహితులను లేకపోతే ఆ ఈవో వాళ్ళనో వాళ్ళ పురాణాన్ని డీటెయిల్ గా చెప్తున్నాను ఎందుకంటే మనం ఇచ్చే మెసేజ్ హండ్రెడ్ పర్సెంట్ పబ్లిక్ లోకి జెన్యున్ గానే వెళ్ళాలి అని ఒక ఉద్దేశంతో ఇది నేను చేపట్టాను ఇప్పుడు చూండి మనకి ఇంత ఈ తొమ్మిది ఎకరాల విధులు ఉంటుంది ఈ క్షేత్రాలు ఇరవై మూడు గుడి సమూహం ఎంత అద్భుతమైన సేవ క్షేత్రాలు తల్లి కానీ ఇక్కడ భక్తులు చాలా తక్కువ అంటే ఈ గుడి గురించి ఎవరు తెలియదు మేడం వాస్తవంగా కానీ మీ వల్ల యూట్యూబ్ వల్ల మాకు ఈ క్షేత్రం గురించి డెవలప్ అయితే కూడా సంతోషపడీ థ్యాంక్ యూ ధన్యవాదాలు మేడం థ్యాంక్ యూ